అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Jaganmohan Reddy సిద్ధం అని పోస్టర్లు వేయించాడండి. ఆంధ్రప్రదేశ్ అంతా ఆ సిద్ధం అనే పోస్టర్లు వెలిసాయి. దాదాపు దానికే తక్కువలో తక్కువ 100 కోట్లు ఖర్చు పెట్టి ఉంటాడు. అది కూడా ప్రజాధనం అయి ఉంటుంది, ఎందుకంటే అతని జేబులో రూపాయి కూడా తీయడు. అయితే ఆ సిద్ధం అనే పోస్టర్లో దేనికోసం వేయించాడు? దేనికోసం ఇప్పుడు సిద్ధం మీటింగ్లు ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాడు? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు అనుకోండి, గెలవడానికి వాళ్ళు తిరుగుతారు, ధర్నాలు చేస్తారు, నిరసనలు చేస్తారు, అవన్నీ చేస్తారు. కానీ అధికార ప్రభుత్వం ఏం చేయాలి? పరిపాలన మాత్రమే చేయాలి. పరిపాలన చేయకుండా ప్రతిపక్ష పార్టీలు చేసే అన్ని పనులు జగన్ రెడ్డి చేయిస్తాడు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు ఏమో కొట్టిస్తాడు, వాళ్ళ ఫ్లెక్సీలు చింపిస్తాడు, వాళ్ళ దిష్టి బొమ్మలు దగ్ధం చేయిస్తాడు. మరి ఇదేం పరిపాలన నేను ఎప్పుడు చూడలేదు. కానీ అయితే ఇప్పుడు సిద్ధం, దేనికి సిద్ధం? రేపు పొద్దున ఎలక్షన్లో ఎలాగో ఓడిపోతున్నాడు జగన్, డౌట్ లేదు అందులో. ఏ రోజైతే టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ అయిందో, ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించాడో ఆ రోజే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా డిసైడ్ అయిపోయింది. జగన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తారు, దాని తర్వాత సిబిఐ వచ్చి జైలుకి పంపించేద్ది, అవన్నీ జరిగేవే. దాని నుంచి దృష్టి మరల్చడానికి జగన్మోహన్ రెడ్డి చేసే ఒక మేకపోతు గాంభీర్యం లాంటి పనే ఈ సిద్ధం సభ. జగన్మోహన్ రెడ్డిది మేకపోతు గాంభీర్యం అండి. ఎందుకు ఇప్పుడు ఈ సభలు పెడుతున్నాడు, ఎందుకు నాకు జనం వచ్చేస్తున్నారు అనేది క్రియేట్ చేయాలని ఎందుకు ట్రై చేస్తున్నాడు? ఎందుకే సభలకు జనం ఎలా వెళ్తున్నారండి? వాలంటీర్లు వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళని భయపెట్టడం, వాళ్ళని పథకాలు పోతాయని లేకపోతే మీకు పెన్షన్లు రావని భయపెట్టడం, దాంతోడికి 300 రూపాయలు ఇవ్వటం, బస్సులు పెట్టడం, దాంతోడికి ఉపాధి హామీ పథకంలో ఆ రోజు పనికొచ్చినట్టు ఆ రోజు పని చేసినట్టు హాజరేసేస్తున్నారటండి. అంటే ఓ పక్కన 300 ఇస్తున్నారు, ఉపాధి హామీ హాజరు పడుతుంది, చక్కగా బస్సు పెడుతున్నారు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నారు. ఇంత కష్టపడి జనాన్ని మొబిలైజ్ చేసి అక్కడ జనాన్ని చూపించుకుని జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎవరిని భయపెడదామని ఎవడికి తెలియదు ఇది. ఇప్పుడు నువ్వేమైనా పక్క రాష్ట్రాల నుంచి జనం తీసుకొస్తా ఉంటే సరే ఈ రాష్ట్రం వాళ్ళకి అబ్బో చాలామంది జనం వచ్చారేమో అని అపోహపడతారు. నువ్వు తీసుకెళ్ళేది ఇక్కడ వాళ్ళే కదా, అవన్నీ ఇస్తున్నది అవన్నీ చేస్తున్నది అన్నీ ఇక్కడ జనం చూస్తున్నారు కదా. ఓ పక్కన ప్రతిపక్ష పార్టీలు ఇలాంటి ఏ అరేంజ్మెంట్లు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో వేలాదిగా వచ్చేస్తున్నారు జనం. అందుకని ఇప్పుడు అధికారంలో ఉండగానే కదా మరి జగన్ అడిగితే బస్సులు ఇస్తారు, జగన్ చెప్తే వాలంటీర్లు పనిచేస్తారు, జగన్ చెప్తే పోలీసు వారు వస్తారు. ఇవన్నీ అతను అధికారంలో ఉన్నప్పుడే జరుగుతాయి కాబట్టి ఇప్పుడే పెడుతున్నాడు ఆ సభలో. వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే జగన్ పిలిస్తే 10 మంది కూడా రారు. అందుకే జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేశాడంటే కొన్ని లక్షల కోట్లు మన ప్రజాధనాన్ని లక్షల కోట్లు వెనకేసి పెట్టుకున్నాడు. ఇప్పుడు జనాన్ని ఓట్లు కొనేద్దాం, మీటింగ్లకి రావడానికి జనాన్ని కొనేద్దాం, ప్రతి దానికి కొండం కొండం కొండమే పని అవుతుంది. ప్రజలకి పేద బలహీన వర్గాలకు ఉపయోగించాల్సిన డబ్బుని దోచుకుని పక్కన పెట్టుకున్నాడు అంటే రేపు ఎలక్షన్కి. అదే ఈ సిద్ధం కదా. సిద్ధం ఎందుకే దేనికి సిద్ధమయ్యా అంటే రేపు ఎలాగో ఓడిపోతాడు కదా, మరి సిద్ధం అన్నావు కదంటే ఎస్ నేను ఓడిపోవడానికి సిద్ధం అంటాడు. ఒకవేళ సిబిఐ వాళ్ళకి అప్పుడు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు ఇక్కడ గవర్నమెంట్, టీడీపీ జనసేన గవర్నమెంట్.
ఒకవేళ సిబిఐ జైలుకి పంపించింది అనుకోండి, ఎస్ నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధం అన్నాను, వైసీపీ పార్టీ మొత్తం క్లోజ్ అయిపోద్దండి, ఆ దెబ్బతోటి దుకాణం బంద్ అయిపోద్ది. అవును వైసీపీ పార్టీ క్లోజ్ అవ్వడానికి సిద్ధం అన్నాను అని చెప్తాడు. ఇంత ఘోరంగా మోసం చేస్తాను జగన్మోహన్ రెడ్డిని, అతను ప్రచారం చేస్తున్న ఈ అబద్ధాలని. జగన్ రెడ్డి అంటే అబద్ధాల రెడ్డి అని అర్థం. మీరు ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోకపోతే ఆ అబద్ధాల వైరస్, ఇప్పుడు అంతకుముందు కోవిడ్ వైరస్ వస్తే ఎవడొస్తే ఆడే, 100 మంది వస్తే అందులో 10 మంది చచ్చిపోయేవారు, 90 మంది బతికేవారు. కానీ ఈ అబద్ధాల వైరస్ సోకింది అనుకోండి రాష్ట్రానికి, రాష్ట్రం మొత్తం నాశనం అయిపోద్ది. ఈ రాష్ట్రంలో ఎవడో బతకడానికి అవకాశం లేక పక్క రాష్ట్రాలు పారిపోవాల్సి వస్తుంది. కాబట్టి జగన్ రెడ్డి స్ప్రెడ్ చేసే ఈ అబద్ధాల వైరస్ని మనం ఈ నిజాలనే వ్యాక్సిన్ ద్వారా కాపాడే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ వాస్తవాలు తెలియజేయండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన్.